ఒంగోలు నగరంలోని మంగమూరు రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ అచలానంద ఆశ్రమం నందు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన కళ్యాణ మహోత్సవాలు అచలానంద ఆశ్రమ నిర్వాహకులు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 6వ తేదీ మంగళవారం ఆశ్రమంలోని గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి, అచలానంద స్వామి ఉత్సవమూర్తులకు విశేష అభిషేకములు, ప్రత్యేక పూజలు, పారాయణం, సత్సంగం నిర్వహించారు. ఆశ్రమ నిర్వాహకులు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి మాట్లాడుతూ 7వ తేదీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తపస్సులో ప్రవేశించిన పవిత్ర దినము. జపయజ్ఞ దీక్ష విరమణ సందర్భంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధనా మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 8వ తేదీ గురువారం నాడు శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు దంపతులు హాజరవుతారని పేర్కొన్నారు. 7, 8 తేదీల్లో సుమారు 10,000 మంది భక్తులకు ఆరాధన సందర్భంగా అన్నప్రసాద వినియోగం జరుగుతుందని తెలిపారు. ఈ ఆరాధన మహోత్సవాల్లో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల శ్రీ అచలానంద స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి కోరారు.
4వ తేదీ ఆరాధన. మాత్రే నమః. మాట్లాడినా మీరు నవ్వుతూనే సమాధానం చెప్పాలి. అక్కడ ఆధ్వర్యం వహించేది ఎవరు? మన విరజానంద స్వామి. రేపు అందరు కార్యక్రమాలకు రండి, భోజనాలు జరుగుతాయి కదా. నేను వింటూ ఉంటాను, ఎక్కడైనా భోజనాలు జరిగితే వాళ్ళు అలా నెట్టారు, ఇలా నెట్టుకున్నారు, కసు కదా. అమ్మగారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు జపం పెట్టుకోండి, 12,000 పరిష్కారం అయిపోతుంది.
అంటే అసలు మన ఆంధ్రదేశంలోనే మైదుకూరు హైలైట్. స్నానం చేసి మరీ వచ్చారు. నేను అక్కడ ప్రవచనం చేసి వందల మంది ఆశ్రమంకి వచ్చారు. వేకువజామున 3:30 లేచి 3:30 గంటల స్నానం చేసి మైదుకూరులో రోడ్డు మీద ఏం కనిపించకూడదు. భోజనాలు వడ్డించేటప్పుడు నవ్వుతూ ఈ వైపు ఈ పిల్లలు ఇంకా వచ్చిన వాళ్ళు వడ్డిస్తారు, ఆ వైపు వీళ్ళు వడ్డిస్తారు. ఎక్కడ గ్లాసులు అక్కడ పడేసి వెళ్తున్నారు. సంవత్సరం మన భోజనాలు తగ్గాయి. అందరూ మెచ్చుకున్నారు. నా దగ్గరకు వచ్చి ప్రశాంతంగా భోజనాలు పెట్టారు స్వామి, భోజనాలు వడ్డించేవాడు నవ్వుతూ వడ్డిస్తున్నారు అని చెప్పారు. గ్రీటింగ్ చెప్పండి. ఇది మనకు కావాల్సింది. మీకు మాట్లాడినా మీరు నవ్వుతూనే సమాధానం చెప్పాలి. అమ్మవారి స్వామివారి ఉత్సవమూర్తులకి అభిషేకమూర్తులకి యంత్రాలకి మహాభిషేకం జరిగింది ఇవాళ. ఈరోజు పారాయణం. రేపు వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సులో ప్రవేశించినటువంటి పర్వదినం 1:30, 1:20 వారు సమాధిలో ప్రవేశించారు. రేపు ఉదయం శ్రీ వీరబ్రహ్మేంద్ర విశ్వశాంతి మహాయజ్ఞం ఉంటుంది. తర్వాత ఆరాధన గురించి ప్రవచనం ఉంటుంది. తర్వాత సామూహిక అన్నదానం. ఎల్లుండి 8వ తేదీ ఉదయం 10 గంటల నుండి శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుడికి శాంతి కళ్యాణం జరుగుతుంది. తర్వాత భక్తులందరికీ భోజన ప్రసాద వితరణ. రేపు ఎల్లుండి అంటే 7, 8 సాయంకాలం 7:30 నుంచి కోలాట ప్రదర్శన ఉంటుంది. పిల్లలకి 40 రోజుల నుంచి కష్టపడి నేర్పాం. మీ ఇంట్లో ఉండకుండా కాస్త వచ్చి కోలాటం చూడండి. అందరినీ తీసుకురండి. 8వ తేదీ సాయంకాలం 8:30 నుండి గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర కళ్యాణమూర్తుల నగరోత్సవం జరుగుతుంది. ఈ నగరోత్సవానికి ఆశ్రమం భక్తులు వచ్చిన వాళ్ళందరూ తప్పకుండా రావాలి. అమ్మవారు స్వామివారు వీధుల్లో ప్రయాణం చేస్తున్నారంటే భక్త సమూహం, శిష్య సమూహం ఖచ్చితంగా అనుసరించి తీరాలి. రాకపోతే ఏం జరుగుతుంది అనే ప్రశ్న వేయకండి. నేను మైదుకూరులో చెప్పాను, కలియుగంలో అవతారం ఎవరు అని.
మీరు 11:30కి పారాయణ మళ్ళీ విమర్శించాను అనవారండి, 10 వెళ్ళండి. అది ఏ స్వామి అయినా సరే కళ్యాణం చూస్తే కళ్యాణం జరుగుతూ ఉంటుంటే ఆకాశంలో దేవతలంతా వచ్చి ఆ కళ్యాణాన్ని దర్శిస్తారు, వారు ఆశీర్వచనం ఇస్తారు, పూలవర్షం కురిపిస్తారు. ఆ కళ్యాణానికి హాజరైన వాళ్ళందరికీ వాళ్ళ అనుగ్రహం లభిస్తుంది. అందులో కళ్యాణానికి రండి, నగరోత్సవానికి రండి. నగరోత్సవం తర్వాత పూర్ణాహుతి ఉంటుంది ఇక్కడ, హారతి ప్రసాదం, దాంతో మన కార్యక్రమాలు ముగిస్తాయి. తర్వాత మీరు 2 రోజులు విశ్రాంతి తీసుకోవచ్చు. ధ్యానం.